కే సీ కెనాల్ తుంకి గండి కొట్టిన రియల్ ఎస్టేట్ నిర్వాహకులు. పాములేటి ఆశ్రయం వద్ద సిమెంట్ గోడను పగలగొట్టిన నిర్వాహకులు నీటిని తన వెంచరుకు తరలించేందుకే కాలువకు గండి కొట్టారని ఆరోపణలు చేస్తున్న స్థానిక ప్రజలు. వివరాలు ఇలా ఉన్నాయి. నంద్యాల ఎస్బీఐ కాలనీ పాములేటి ఆలయం వద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారి అక్కడ వెంచర్లు వేయడంతో వారికి కావలసిన నీటి సదుపాయం కోసం కెనాల్ నీటి కోసం ఏకంగా పెద్ద తూముకు పెద్ద మిషన్లతో గండి కొట్టాడు. అక్కడ వెళ్తున్న స్థానికులు గండి కొడుతున్న దృశ్యాలను చూసి ఆశ్చర్యపోయారు. ఏకంగా తూముకే పెద్ద గండి కొట్టి తన వెంచర్లకి నీటిని మోటార్ల ద్వారా పంపిణీకి సిద్ధం చేశారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ కే సీ కెనాల్ తూముకు గండి కొట్టడం ఏమిటని, అధికారులు ఇంత జరుగుతున్నా ఎందుకు పట్టించుకోవడం లేదు అని తెలిసి కూడా తెలియనట్టు ఉంటున్నారా? రియల్ ఎస్టేట్ వ్యాపారి యథేచ్ఛగా తూముకు గండి కొట్టడం ఏమిటని ఇప్పటికైనా అధికారులు వీటిపై చర్యలు తీసుకోవాలని, లేకుంటే ఇలాగే మరొకరు గండి కొట్టే అవకాశం ఉంటుందని ఆవేదన వ్యక్తం చేశారు.
ఎందుకట?
గాడి గాడి
3 రోజులే. చుట్టుకో వరకు. జోలు జోలు వేసుకో. మున్సిపాలిటీలో ఎవరు మనకు కూడా తెలియదు. మొన్న కొట్టారు 3 రోజులే. మనకు తెలియదు.
ఏమిటితో కొట్టారు? మిషనా?
మిషన్.
అడగలేదా ఎందుకని? అడగలేదా మీరు?
చెప్తారా సార్, వాళ్ళ పెద్దోళ్ళతో మేము మాట్లాడతాము.